బెస్తవారిపేట మేజర్ పంచాయతీలో ప్రభుత్వ రేషన్ పంపిణీ విధానం ప్రతి నెల ఇబ్బందిగా మారుతుంది. కొన్నిసార్లు సర్వర్ సమస్యలు అని, మరికొన్నిసార్లు వేలిముద్రల సమస్యలు అని ప్రజలు రేషన్ షాపుల చుట్టూ వారి పనులు మానుకొని మరీ తిరుగుతూ ఉన్న అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు.
అంతేకాకుండా ప్రజలు గుంపులు గుంపులుగా చేరడంతో రేషన్ తీసుకోవడంలో కూడా ఆలస్యం జరుగుతూ రోజు గొడవలు జరుగుతున్నాయి. అంత మాత్రమే కాకుండా రేషన్ షాపులు అన్ని రథం బజార్ వద్ద ఉండటం వలన junction, Ambedkar colony, Ranipet, teachers colony ప్రాంత ప్రజలు మరియు వృద్ధులంత దూరం నుండి రేషన్ తెచ్చుకోలేకపోతున్నారు. ప్రభుత్వ రేషన్ వాహనాల గురించి గతంలో మండల తహసీల్దార్ని అడిగితే వాహనాలు సాంకేతిక లోపం వలన రావడం లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. 8 నెలలుగా రేషన్ పంపిణీలో బేస్తవారిపేట ప్రజలు కష్టాలు పడుతున్న పలుమార్లు అధికారులకు విన్నవించుకున్న ప్రయోజనం శూన్యమని ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని బేస్తవారిపేట ప్రజలు కోరుతున్నారు.
ఎంఆర్ఓ చూపిద్దామని, ఎంఆర్ఓ చూపిద్దామని అంతే.
కెమెరా బాగుంది వాడు. ఎంఆర్ఓ కంప్లీట్ ఇస్తే ఇల్లు పంపిస్తారు
ఎంత
ఎలా
రా, మీరు రావట్లేదు.
గంటన్నర అయిందన్న నిలబడి.
చెప్తావా? అదే వీడియో పెడతా, చెప్తావా?
ఆ? ఆ, ఇద్దా ఇద్దా ఓకేనా?
ఇంకా బాగా ఎందుకు
ఇందులో ఒక్క నిమిషం ఉండు సార్, తీసుకొని
పొజిషన్
బ్యాంకులో.
పోతాము. ఒక్క నిమిషం ఉండు.
నేను తెలుసు, అన్నకు తెలుసు, నీకు తెలుసు, నేను కూడా.
మీ బండి ఏమైందిరా?
ఆ?
మీ బండి ఏమైంది?
బండి ఏమైందా? రవి అది హైదరాబాద్లో పని చేస్తుండు.
ఎందుకు?
ఏం నచ్చలే, బండి పని చేయట్లే, ఇంజన్ ప్రాబ్లం వచ్చింది, ఎవరు పలకలే. ఆ ఇంజన్ ప్రాబ్లం చేపించేటోళ్ళు ఎవరు పలకలే, చేపిలేకపోయినాం. ఆయన పోయి.